Welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. వడ్లమూడి గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి SSR bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండ్ కంబైన్ బోరెడ్డి కేశవరెడ్డి గారండి, పెదకొట్టాల, నంద్యాల జిల్లా వారి వీరనరసింహరెడ్డితో కంబైన్ అండి. వీరనరసింహారెడ్డి అండి, జూనియర్ గాండీవం అండి. రేపు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి వడ్లమూడి గ్రామంలో. జూనియర్ గాండీవం SSR bull Sunki Surender Reddy గారు, ఏఎస్పి గారు, హుజూర్ నగర్ వారి గిత్తండి ఇది. జూనియర్ గాండీవం వీరనరసింహారెడ్డి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి వీరనరసింహారెడ్డి గిత్తండి ఇది. మంచి కాంపిటీషన్ జత అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకు వస్తానండి, ఇంకొక సీనియర్ విభాగం జతతో.